Welcome to Madhura Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? ఫ్యూ డేస్ బ్యాక్ మేము అరుణాచలం వెళ్ళామండి. చాలామందికి డౌట్స్ ఉంటాయి, అరుణాచలం ఎక్కడ, ఎలా వెళ్ళాలి, ఎలా ట్రైన్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి అని. అందులో కొన్ని విషయాలు నేనైతే ఇప్పుడు చెప్దాం అనుకున్నానండి. అయితే హైదరాబాద్ నుంచి లింగంపల్లి స్టేషన్ నుంచి రాయలసీమ ఎక్స్ప్రెస్కి వెళ్ళాం. రాయలసీమ ఎక్స్ప్రెస్లో గుత్తి స్టేషన్లో మా అత్తయ్య వాళ్ళని పిక్ చేసుకొని తిరుపతికి వెళ్ళాం. తిరుపతిలో అక్కడ ఒక మార్నింగ్ 6 o'clockకి అక్కడ డ్రాప్ అవుతాం. అక్కడ ఒక రూమ్ తీసుకొని ఫ్రెష్ అయ్యాము. మళ్ళీ 11:55కి Pamani express, Tirupati to Tiruvannamalai direct train ఉంటుందండి. అక్కడ నుంచి 4 hours journey. Morning 11:55 to 4 o'clockకి drop అయిపోతాం మనం. ఈ ట్రైన్ బుకింగ్స్ అన్నీ మేము ముందే చేసేసుకున్నామండి. మేము అక్కడ స్టే అకామిడేషన్ కూడా ముందే తీసేసుకున్నాము రమణ మహర్షి ఆశ్రమంలో. రమణ మహర్షి ఆశ్రమంలో మనం స్టే చేయాలంటే బిఫోర్ 2 మంత్స్ ముందు మనం ఒక మెయిల్ డ్రాప్ చేయాలి వాళ్ళకు. వాళ్ళ నుంచి మనకు రిప్లై వస్తే అప్పుడు మనం అక్కడ వెళ్ళి ఆ ప్రింట్అవుట్ని కంపల్సరీ తీసుకెళ్ళాలి. అవుట్ మాత్రమే చూపిస్తే చాలు, మనకి ఏమి ఇంకా పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. ఇన్ కేస్ వేరే కంట్రీస్ నుంచి వచ్చే వాళ్ళకైతే పాస్పోర్ట్ మ్యాండేటరీ. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే మనకి ఎటువంటి ఛార్జెస్ ఏవి ఉండవు. ఇన్ కేస్ రూమ్ ఛార్జెస్ అవి కూడా ఏం ఉండవు. వాళ్ళు ఇంకా చెప్పాలంటే ఫుడ్ అవన్నీ కూడా మనకి ప్రొవైడ్ చేస్తారు. కాకపోతే చాలా టైం టు టైం ఫాలో అవుతారు వాళ్ళు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మార్నింగ్ 7 అంటే 7, 11:30కే లంచ్. సో మనం ఆ టైంకి మనం రీచ్ కాలేము కాబట్టి మేమైతే బయటే తీసుకున్నాం ఫుడ్ అదంతా. కొన్నిసార్లు వీలైనప్పుడు మాత్రం ఆశ్రమంలో తీసుకున్నాము. కానీ ఫుడ్ అవన్నీ చాలా హైజీన్గా చాలా టేస్టీగా ఉన్నాయండి. కానీ బయటతో పోలిస్తే 90% మనం ఫుడ్ చాలా టేస్టీగా ఉంటుంది. కానీ ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే అక్కడ రమణ మహర్షి ఆశ్రమంలో స్టే చేసిన వాళ్ళకి మాత్రమే ఫుడ్, ఇంకా బయట వాళ్ళకి మాత్రం ఫుడ్ అలో లేదండి. కానీ ఇంకా చెప్పాలంటే మన ఇండియన్స్ కంటే ఫారినర్స్ ఎక్కువ ఉన్నారండి. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ మెడిటేషన్ కోసం వస్తూ ఉంటారంట. వాళ్ళు ఎంత ట్రెడిషన్ మన ట్రెడిషన్ ఫాలో అవుతున్నారంటే, కానీ మనమే మన ట్రెడిషన్ని ఫాలో అవ్వట్లేదు అన్నట్టు అనిపిస్తుంది. వాళ్ళు మాత్రం మన చీరలు, కాటన్ చీరలు అవి కట్టుకొని ఉంటే నాకు ఎంత హ్యాపీగా అనిపించిందంటే నేను అస్సలు మాటల్లో చెప్పలేను. అస్సలు రమణ మహర్షి ఆశ్రమంలో వందల మంది మనుషులు ఉంటారండి. కానీ ఎక్కడికన్నా వెళ్ళండి, పిన్ డ్రాప్ సైలెంట్. అసలు ఎలా ఇది పాసిబుల్ అవుతుందా అన్నది నాకు అసలు అర్థమే అవ్వట్లేదు. జనాలు ఎక్కువ ఉన్న చోట అసలు ఇంత పిన్ డ్రాప్ సైలెంట్గా ఉండడం అంటే చాలా ఆనందంగా అనిపించింది నాకైతే. ఇంకా చెప్పాలంటే ఇంకా రమణ మహర్షి ఆశ్రమం గురించి అబ్బా ఎంత ప్రశాంతంగా ఉందండి. చాలా వీడియోస్లో చూసినప్పుడు నేను అనుకున్నా కానీ నిజంగానే అలా ఉంటుందా అని.
అసలు ఎంత బాగా పీకాక్స్ ఎక్కువ ఉన్నాయండి. అసలు పిన్ డ్రాప్ సైలెన్స్ వల్ల ఆ పీకాక్ సౌండ్ ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందంటే మైండ్. ఇప్పుడప్పుడు ఇలా పిన్ డ్రాప్ సైలెంట్ ఉన్న చోటకి వెళ్ళి మన మైండ్ని, మన మనసుని కొన్ని రిపేర్లు చేసుకోవాల్సింది అనిపిస్తూ ఉంటుందండి. అసలు ఇప్పుడు కూడా తలుచుకుంటుంటే ఆ పీస్ ఆఫ్ మైండ్ నాకు ఇప్పుడు కూడా గుర్తొస్తుంది. ఇదైతే మాకు ఇచ్చిన రూము ఫుల్గా షూట్ చేయలేకపోయాను, కానీ రూమ్ మాత్రం 5 మెంబర్స్కి, ఇంకా 5 మెంబర్స్ కంటే ఎక్కువ ఇవ్వరండి. కానీ చాలా బాగుంది. ఉన్న కాటికి ఫెసిలిటీస్ అన్నీ చాలా బాగున్నాయి. ప్రతి విండోకి కూడా మెస్ డోర్స్ వేశారండి, కానీ దోమలు చాలా ఎక్కువ. కానీ సరౌండింగ్స్ అయితే చాలా నీట్గా ఉన్నాయండి. ఇంకా రూమ్ అయితే చాలా నీట్గా ఉంది. ప్లస్ ఒక బాల్కనీ కూడా ఇచ్చారు. హాట్ వాటర్ అయితే ఎప్పుడైనా వస్తాయి. సేమ్ ఇక్కడ కూడా అంతే అండి. ఎంత సైలెంట్గా ఉంటే పీకాక్స్ అలా వస్తూనే ఉన్నాయి, సౌండ్స్ చేస్తూనే ఉన్నాయి. ఎంత హ్యాపీగా అనిపించిందో, మరీ ఎప్పుడు వెళ్తానా అక్కడికి అనిపించింది. ఇంకా రోజంతా రెస్ట్ తీసుకొని నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ మేము గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాం. అసలు ఇదైతే లైఫ్ టైం ఎక్స్పీరియన్స్ అని చెప్పొచ్చు. అంటారు కదా, శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని. ఆయన ఆజ్ఞ లేకపోతే మనం ఎలా అండి? అలా మనం అనుకున్నామో లేదో ఆయన ఆజ్ఞ వచ్చేసింది, వెళ్ళి వచ్చేసాం. నెక్స్ట్ థర్స్డే ఈ కంప్లీట్ మాకు దర్శనం ఎలా జరిగింది ఏంటి అన్ని విషయాలు చెప్తానండి. గిరి ప్రదక్షిణ ఎలా చేయాలి ఏంటి అన్నది. ఇప్పటికి మటుకు ఈ రూము అకామిడేషన్ గురించి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాను. అంతా ఒక ఎత్తు అయితే గిరి ప్రదక్షిణ అబ్బా, ఇది మాత్రం నిజంగానే లైఫ్ టైం ఎక్స్పీరియన్స్ అండి. మన ఒంట్లో ఓపిక ఉన్నప్పుడు మాత్రమే వెళ్ళాలి. ఎంత హ్యాపీగా ఉంటుందో, ఎంత సరదాగా ఉంటుందో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.